హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను పిల్లల కోసం ఇంట్లోనే బేకరీ స్టైల్లో చందమామ బిస్కెట్లు చూపించబోతున్నానండి. అది కూడా మైదా పిండి వాడకుండా గోధుమ పిండితోనే చాలా టేస్టీగా ఉండేలాగా చూపిస్తున్నానండి. ఇంట్లోనే చేసుకోండి, మీకు బేకరీలో వాటికన్నా కూడా మనం ఇంట్లో చేసుకున్నవే టేస్ట్ ఇంకా బాగుంటాయండి. పిల్లలకు కూడా తప్పకుండా నచ్చుతాయి. చాలా ఈజీ ప్రాసెసేనండి. దీనికోసం అయితే ముందుగా ఇక్కడ మనం ఈ బిస్కెట్స్ని బేక్ చేసుకోవడం కోసం ఇలా వెడల్పుగా మందంగా ఉండే గిన్నెను పెట్టుకుని అందులోకి ఒక స్టాండ్ పెట్టుకుని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలైనా దీన్ని ప్రీహీట్ చేసుకోవాలి. తర్వాత బిస్కెట్లు తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి ముందుగా ఒక పావు కప్పు దాకా వెన్నను తీసుకున్నానండి. ఇక్కడ నేనైతే వెన్న తీసుకున్నాను, నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి మీరైతే నెయ్యిని యూస్ చేసుకోండి, తొందరగా అయిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక స్ట్రైనర్ పెట్టుకుని ఒక కప్పు దాకా పంచదార పొడిని వేసుకోవాలండి. కొద్దిగా పంచదారని మిక్సీ పట్టేసి వేసుకుంటే పొడి అయితేనే వేసుకోవాలండి, పంచదార డైరెక్ట్గా వేసుకోకూడదు. ఇప్పుడు ఈ పంచదార పొడిలో ఏమి పంచదార పలుకులు కానీ ఇలాంటివి ఏమీ లేకుండా ఇలా జల్లించుకోవాలి. మీ దగ్గర నెయ్యి ఉంటే మాత్రం ఖచ్చితంగా నెయ్యినే తీసుకోండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే చాలా తొందరగా అయిపోతుంది. బటర్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే కొద్దిగా ప్రాసెస్ లేట్ అవుతుంది అంతే. పంచదార పొడి, వెన్న ఇలా ఈ రెండు కూడా బాగా మెత్తగా కలిసేలాగా ఇలా విస్కర్తో బాగా కలుపుకోవాలండి. అదే మీరు నెయ్యిని తీసుకున్నట్లయితే కనుక ఇలా కలుపుకోవాల్సిన పని లేదు, నెయ్యి కొద్దిగా లూజ్గానే ఉంటుంది కదా. ఇక్కడ నేను బటర్ తీసుకున్నాను కాబట్టి ముందుగా పంచదారని బటర్ని ఇలా బాగా కలిసేలాగా మెత్తగా కలుపుకోవాలండి విస్కర్తో. కలుపుకున్న తర్వాత మళ్ళీ స్ట్రైనర్ పెట్టుకుని అందులోకి 2 కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు కావాలంటే మైదా కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు పంచదార పొడికి 2 కప్పుల గోధుమ పిండి కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుందండి, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. ఈ గోధుమ పిండిని కూడా ఇక్కడ నలకలేమీ లేకుండా చక్కగా జల్లించేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు చేత్తోనే మనం వేసుకున్న వెన్న కానీ పంచదార కానీ ఈ గోధుమ పిండికి పట్టేలాగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవడం వల్ల మనం తీసుకున్న వెన్న అనేది కొద్దిగా కరుగుతూ ఉంటుందండి. అప్పుడు మనకి ముద్దలాగా చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను ఇంకొక 2 టీ స్పూన్ల దాకా వెన్నని వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి ఇందులో వాటర్ అనేది ఏమీ వేసుకోము, మనకి చపాతీ పిండి ఎలా అయితే ఉంటుందో అలా వచ్చే వరకు మనం దీనిని కలుపుకోవాలండి. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. మీరు బటర్ తీసుకున్నట్లయితే కనుక ఫ్రిడ్జ్లో ఉంటే బయటికి ఒక అరగంట ముందే బయటికి తీసుకుని కలుపుకోవాలండి. మనం ఫ్రిడ్జ్లో తీసింది డైరెక్ట్గా మిక్స్ చేసుకోకూడదు, కొద్దిగా మెత్తగా అయిన తర్వాత మాత్రమే మిక్స్ చేసుకోవాలి. నెయ్యి కూడా మీరు కొద్దిగా గడ్డ కట్టినట్లయితే కనుక అలాగే మిక్స్ చేసుకోండి, కానీ నెయ్యిని మళ్ళీ కాచుకోవద్దండి. ఫైనల్గా మనకి ఇలా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా రావాలండి. ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తే మనకి వెన్న అనేది కొద్దిగా కరుగుతూ మనకి లూజ్ అవుతుందండి. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, నేను ఒక 5 నిమిషాలు అలా వదిలేసాను. మనకి వెన్న కూడా వేడికి కరగటం స్టార్ట్ అవుతుందండి, కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ముందే గట్టిగా ఉంది కదా అని ఇంకా ఎక్కువ ఎక్కువగా నెయ్యిని కానీ వెన్నని కానీ వేయొద్దు. పిండి కలుపుకున్న తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాలు దాన్ని అలా వదిలేస్తే మనకది కొద్దిగా మెత్తగా తయారవుతుందండి. తర్వాత ఇలా చపాతీ పీట మీద పెట్టుకుని చేత్తోనే ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. స్క్వేర్ షేప్లోకి వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకోవాలండి. చుట్టూ మీకు క్రాక్స్ వచ్చినా కూడా ఏం కాదండి. ఇలా మనం ప్రెస్ చేసుకుంటూ చేసుకుంటేనే మనకి వేసుకున్న వెన్న కానీ నెయ్యి కానీ ఇలా చూసారు కదా, చేతికి ఎక్కడ అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది కూడా. ఇలా స్క్వేర్ షేప్లో వేసుకున్న తర్వాత మధ్యలోకి ఇలా నైఫ్తో కట్ చేసుకుని ఇలా షార్ప్గా ఉండే ఏదైనా గ్లాస్ని కానీ కట్టర్ని కానీ తీసుకుని చందమామ షేప్లో కట్ చేసుకోవాలి. మీకు ఏ షేప్లో అయినా కూడా కట్ చేసుకోవచ్చండి. రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, అలాగే డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇక్కడ నేను చందమామ షేప్లో కట్ చేసుకున్న తర్వాత మనకి బిస్కెట్ అనేది ఇలా మందంగా ఉండాలండి. తర్వాత మీరు ఏ ప్లేట్లో అయితే పెట్టుకుని బేక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ప్లేట్లోకే కట్ చేసుకున్న chandamama biscuits అన్నిటినీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ప్లేట్కి వెన్నని కానీ నెయ్యిని కానీ కొద్దిగా అప్లై చేసుకోండి. మీకు అప్లై చేసుకోకపోయినా కూడా మీకు ఎక్కడా అసలు అంటుకోదండి బిస్కెట్ అనేది. బేక్ అయిన తర్వాత చక్కగా ఈజీగా వచ్చేస్తాయి ప్లేట్ నుంచి. ఇలా అన్నిటినీ కూడా ఈ షేప్లోనే కట్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేసుకున్న పీసెస్ అయితే ఒక 2 ప్లేట్ల దాకా వచ్చాయండి. చూసారు కదా, ఇలా ఈ మాత్రం మందంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. మనకి బిస్కెట్ చూస్తేనే తెలుస్తుంది లోపల పొరలు పొరలుగా ఉంది అంటే మనకి బేక్ అయిన తర్వాత చక్కగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. 10 నిమిషాల ముందు మనం ఇలా ప్రీహీట్ చేసుకున్న దాంట్లోకి ప్లేట్ను పెట్టేసుకుని సిమ్లోనే పెట్టుకుని ఒక 10 నుంచి 15 నిమిషాలు దీన్ని బేక్ చేసుకోవాలి. ముందుగానే గిన్నెని ప్రీహీట్ ఎక్కువ టైం చేసుకుంటే కనుక మనకి బిస్కెట్స్ అనేవి చాలా తొందరగా బేక్ అయిపోతాయండి. చూసారు కదా, ఈ కలర్లోకి వచ్చాయి. మీరు ఇంకొంచెం తక్కువ టైంలో కూడా బేక్ చేసుకోవచ్చండి. నేను కొద్దిగా ఎక్కువ టైం అయిపోయింది, ఎందుకంటే పాపని school నుంచి బస్ దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి నాకు ఇలా కొద్దిగా ఎక్కువగా బేక్ అయిపోయిందండి. అయినా కూడా చాలా బాగా వచ్చాయి. తర్వాత రెండో ప్లేట్ కూడా పెట్టేసుకుని ఒక్క 10 నిమిషాలు బేక్ చేసుకోండి, సరిపోతుంది. మీరు ఒకసారి 10 నిమిషాల తర్వాత అలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటే మీకు తెలిసిపోతుందండి బిస్కెట్ బేక్ అయిందా లేదా అని. మీరు ఇలా చేత్తో ముట్టుకున్నప్పుడు ఏంటంటే మెత్తగా అనిపిస్తాయి, కానీ బయటికి తీసిన తర్వాత చాలా గట్టిగా క్రిస్పీగా తయారవుతాయండి. చూసారు కదా, బిస్కెట్స్ అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి. లోపల కూడా చాలా క్రిస్పీగా పొడి పొడిలాడుతూ చాలా బాగున్నాయండి బిస్కెట్లు అయితే. ఇంట్లోనే చాలా సింపుల్గా మూడే మూడు ఐటమ్స్తో ఇలా మీరు కూడా పిల్లలకి బిస్కెట్లు తయారు చేసి పెట్టండి. బేకరీ కంటే కూడా టేస్ట్ ఇంట్లోవే చాలా బాగుంటాయి.
ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి పల్లీ పొడితో చిక్కీ చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. school నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చే బదులు ఇలా ఇంట్లోనే హెల్తీగా పల్లీ పొడితో చిక్కీ తయారు చేసి పెట్టండి. దీనిని పిల్లలకి రోజుకి ఒక ముక్క చొప్పున ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారండి. అలాగే చాలా హెల్తీ కూడా. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు దాకా పల్లీలు వేసుకోవాలండి. ఇక్కడ అన్నీ కూడా కప్పు మెజర్మెంట్తో కానీ లేదంటే గ్లాస్ మెజర్మెంట్తో అయినా కూడా తీసుకోండి. ఇక్కడ నేనైతే చిన్న కప్పుతో ఒక కప్పు దాకా పల్లీలు తీసుకున్నాను. వీటిని డ్రైగా ఇలా రోస్ట్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని పల్లీలు చక్కగా వేగే వరకు వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే మనకి చక్కగా తొందరగా అలాగే లోపల వరకు కూడా పల్లీలు చక్కగా వేగుతాయండి.
ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవటం వల్ల మనకి పొట్టు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇలా వేగిపోయాయి కదా, వీటిని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ వీటి పైన పొట్టు మొత్తాన్ని కూడా తీసేసుకోవాలి. అక్కడక్కడ కొద్దిగా ఉన్నా సరే పర్వాలేదండి, కాకపోతే ఇలా చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే మనకు ఆల్రెడీ మంచిగా వేగి ఉంటాయి కాబట్టి పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా పొట్టు మొత్తం తీసేసిన పల్లీల్ని మిక్సీ జార్లోకి తీసుకుని కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా పొడిలాగా అవసరం లేదు, కొద్దిగా మనకు అక్కడక్కడ చిన్న చిన్నగా పల్లి ముక్కలు తగిలినా సరే బాగుంటుంది. కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి 1 టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల మనం చేసుకునే చిక్కీలు అనేవి కొద్దిగా షైనీగా బాగుంటాయి. తర్వాత ఏ కప్పుతో మనం పల్లీలు తీసుకుంటామో అదే కప్పుతో 1 కప్పు దాకా బెల్లం తీసుకోవాలండి. మీరు కావాలంటే ముప్పావు కప్పు కూడా తీసుకోవచ్చు. కొద్దిగా స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే 1 కప్పు తీసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇందులో నీళ్ళు ఏమీ వేయాల్సిన పని లేదు. ఇలా డైరెక్ట్గానే మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని బెల్లం మొత్తాన్ని చక్కగా కరిగించేసుకోవాలి. నీళ్లు వేశారు అంటే మీకు పాకం రావడానికి కొద్దిగా ఎక్కువ టైం పడుతుందండి, కాబట్టి నీళ్ళు ఏమీ వేయాల్సిన పని లేదు. ఇక్కడ చూసారు కదా, మనకి కొద్దిసేపటికి బెల్లం అంతా కరిగిపోయింది. అలాగే పాకం కూడా రావటం స్టార్ట్ అయిపోయిందండి. నీళ్లు వేయకపోతే మనకి పాకం అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక్కసారి వాటర్లో వేసి చూపిస్తాను చూడండి. మనకి చక్కగా రౌండ్గా బాల్ లాగా వస్తుంది, ఎక్కడ చేతికి అంటుకోకుండా. కానీ మీరు ఇక్కడ చూసినట్టయితే పాకం అనేది ఇక్కడ సాగుతూ ఉంది కదండి. ఇలా సాగుతూ ఉంటే కనుక మీరు చేసే చిక్కీలు అనేవి పర్ఫెక్ట్గా ఉండవు, మెత్తగా ఉంటాయండి. అలాగే పంటికి అంటుకుంటూ ఉంటాయి. కాబట్టి ఇంకొక నిమిషం పాటు ఇలా బెల్లాన్ని బాగా మరిగించుకోవాలి. చూసారు కదా పాకం ఎంత మంచి కలర్లోకి వచ్చిందో. ఇప్పుడు మనకి ఒక్క నిమిషం తర్వాత చూస్తే పాకం అనేది ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా విడిపోతూ ఉంటుంది. అలాగే మీరు ఇలా గిన్నెలోకి వేసినప్పుడు సౌండ్ వస్తూ ఉంటుందండి. ఇలా ఉంటేనే మనకి చిక్కీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు చిక్కీలకి కావాల్సిన పాకం అనేది వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ దాకా తెల్ల నువ్వులు, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీ పొడిని కూడా వేసుకుని బాగా పాకం అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం పల్లీ పొడి గ్రైండ్ చేసినప్పుడు కొద్దిగా అక్కడక్కడ ఉండల్లాగా ఉంటాయి కదా, ఆ ఉండలంతా కూడా ఇలా గరిటతో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఉంటే మనకి చక్క మెత్తగా అయిపోయి పాకం అంతా కూడా బాగా పట్టుకుంటుందండి. ఇలా పాకం అంతా కూడా పల్లీ పొడికి మొత్తం పట్టుకున్న తర్వాత ఇది మనకి ప్యాన్ నుంచి కొద్దిగా ఇలా సపరేట్ అయినట్టుగా అవ్వాలి. చూసారు కదా, ఇలా మనకి ప్యాన్కి ఎక్కడ అంటుకోకుండా ఉంటే కనుక సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వెంటనే దీన్ని ఒక గిన్నెలోకి కానీ ప్లేట్లోకి కానీ నెయ్యి రాసుకుని ఇలా తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక పెద్ద ప్లేట్ తీసుకుని అందులోకి నెయ్యిని ముందుగానే రాసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకోగానే వెంటనే ఈ ప్లేట్లోకి తీసేసుకోవాలి, ఎందుకంటే తొందరగా గట్టిపడిపోతుందండి. కాబట్టి వెంటనే తీసుకోవాలి. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి ముందేనే మీరు ప్లేట్కి ఇలా నెయ్యి రాసుకుని పెట్టుకోండి.
ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్న తర్వాత గరిటెతో ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు చిక్కీలు ఎంత మందంగా కావాలో చూసుకుని దాన్ని బట్టి స్ప్రెడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే కొద్దిగా పల్చగానే తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఇలా స్క్వేర్ షేప్ వచ్చేలాగా గరిటెతో ఇలాగే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా స్పాచులాతో అయితే కనుక ఎక్కడ అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిని కొద్దిగా చల్లారనివ్వాలి. మనకి ఇది కొద్దిగా ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. లేదు అలా వదిలేసాము అంటే కనుక తర్వాత మనం కట్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒక 5 నిమిషాలు కొద్దిగా వేడి చల్లారిన తర్వాత ఇలా పై పైన, బాగా లోపలికి అవసరం లేదండి, కొద్దిగా ఇలా పై పైన ఘాట్లు పెట్టుకుంటే మనకి చల్లారిన తర్వాత చిక్కీలు అనేవి కట్ చేసుకోవడానికి ఈజీగా వచ్చేస్తాయి. మీకు ఏ షేప్లో కావాలి, ఎంత మందంగా కావాలో చూసుకుని దాన్ని బట్టి కట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే చిక్కీలు పిల్లల కోసం కాబట్టి కొద్దిగా పల్చగానే చేసుకున్నాను. బాగా చల్లారిన తర్వాత చూసారు కదా, వీటిని ఇలా అడుగు నుంచి డిమోల్డ్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. మీకు ఇలా రావట్లేదు, బాగా అతుక్కుపోయాయి అంటే కనుక ఒక్కసారి స్టవ్ వెలిగించి ప్లేట్ని కొద్దిగా వేడిగా సెగ చూపిస్తే సరిపోతుందండి. చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, మంచి కలర్తో. మనం తీసుకునే బెల్లం అనేది కొద్దిగా ముదురు రంగులో ఉన్న బెల్లం అయితే కనుక మనకి చిక్కీలు కానీ ఏవి చేసుకున్నా సరే స్వీట్ ఐటమ్స్ మంచి కలర్తో వస్తాయండి. ఇప్పుడు వీటిని బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుని పెట్టుకోండి. మీ పిల్లలకి రోజుకు ఒక ముక్క చొప్పున ఇవ్వండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే వాళ్ళకి నచ్చుతాయి కూడా. చాలా సింపుల్గానే చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
పిల్లలకి చీజ్ రెసిపీస్ అంటే చాలా ఇష్టపడతారు కదండి. అలా చీజ్తో ఇక్కడ నేను ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. పిల్లలు school నుంచి ఇంటికి వచ్చేసరికి కానీ లేదంటే వాళ్ళకి బాక్స్లో పెట్టి ఇవ్వాలన్నా ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది కూడా. ఎందుకంటే చీజ్ అంటే ఇష్టపడని పిల్లలంటూ ఉండరు కదా. వాళ్ళ కోసం చాలా సింపుల్ పద్ధతిలో ఈ స్నాక్ని చేసి పెట్టేసేయండి. దీనికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు మైదా కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు గోధుమ పిండి అలాగే అరకప్పు దాకా ఇలా తురుముకున్న చీజ్ని తీసుకోవాలి. ఏ కంపెనీ చీజ్ అయినా పర్వాలేదు. ఇక్కడ నేనైతే అమూల్ కంపెనీ తీసుకున్నానండి. అరకప్పు ఇలా తురుముకుని తీసుకోవాలి. ఇది మనకి రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో ఉంటే కనుక బయటికి తీసి పెట్టేసేయండి ఒక హాఫ్ అన్ అవర్. రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత అప్పుడు తురుముకోండి. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే ఎక్కువ పట్టదండి, చూసుకుని జాగ్రత్తగా వేసుకోండి. తర్వాత ఒక 2 టీ స్పూన్ల దాకా వెన్నని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. ఇక్కడ నేను వెన్న తీసుకున్నాను. మీ దగ్గర నెయ్యి ఉన్నా సరే పర్వాలేదు, వెన్న అయినా కూడా ఏం కాదండి, బాగుంటుంది. వెన్న కూడా చూసారు కదా, ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మెత్తగా అయిన తర్వాత తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ చీజ్ అలాగే బటర్ కూడా ఈ గోధుమ పిండికి అంతా పట్టేలాగా బాగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా మనం ఉండకట్టి చూసినప్పుడు ఇలా ముద్దలాగా ఉండాలి. ఇలా లేదు మీకు పొడి పొడిగా అయిపోతుంది అనుకుంటే ఇంకొద్దిగా వెన్నను కానీ నెయ్యిని కానీ వేసుకోండి. తర్వాత దీంట్లోకి పాలని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి.
కాకపోతే కొద్దిగా గట్టిగా ఉండాలండి పిండి అయితే. అందుకని మీరు పాలు అనేవి ఒకటేసారి పోసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా చూసుకుని కొద్దిగా పిండి అనేది మనకి గట్టిగానే ఉండాలి. అప్పుడే మనకి స్నాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మీరు పాలతోనే కలుపుకోవాలండి, ఖచ్చితంగా నీళ్ళనైతే యాడ్ చేయకూడదు, టేస్ట్ అస్సలు బాగోదు. పాలు అయితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు నానబెట్టుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత పిండిని ఇలా ఇంకొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి పిండిని మొత్తం. ఎందుకంటే మనం చీజ్ బటరు వేసాం కాబట్టి ఎంత బాగా కలుపుకుంటే మనకి టేస్ట్ అనేవి అంత బాగుంటాయండి. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకున్నాం కదా, దీన్ని కొంచెం ఒక్క నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న పిండి ముద్దను తీసుకుని కొద్దిగా గోధుమ పిండిని చల్లుకుని బాగా సన్నగా లేయర్ లాగా దీనిని బాగా ఒత్తుకోవాలండి. బాగా సన్నగా ఉండాలి. మీకు కిచెన్ కొంచెం పెద్దగా ఉంది, కౌంటర్ టాప్ కొంచెం పెద్దగా ఉంది అనుకుంటే మీరు కలుపుకున్న పిండి మొత్తం కూడా కౌంటర్ టాప్ మీద వేసేసి ఇలా పల్చగా లేయర్ లాగా బాగా ఒత్తుకోవాలి. ఇక్కడ నాకు ఒత్తుకోవడానికి అంత ప్లేస్ లేదు కాబట్టి నేను కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇలా చపాతీ పీట మీదనే ఒత్తుకుంటున్నానండి. ఇలా చాలా బాగా పల్చగా ఒత్తుకున్న తర్వాత సైడ్ ఎడ్జెస్ మొత్తం కట్ చేసేసుకోవాలి. సైడ్ ఎడ్జెస్ అంతా కట్ చేసుకుంటే మనకి, ఎందుకంటే అవి అంతా అన్ఈవెన్గా ఉంటాయి కదా, అందుకని ఎడ్జెస్ అంతా ఇలా నైఫ్తో కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపించిన విధంగా చాలా చిన్న చిన్న స్క్వేర్ షేప్లో ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా బాగా చిన్న సైజులో స్క్వేర్ షేప్ లాగా కట్ చేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటాయండి, క్రిస్పీగా ఉంటాయి. మరి కొంచెం సైజు బాగా పెద్దగా అయితే కట్ చేయొద్దు. నేను చూపించినట్టుగా ఇలా బాగా చిన్న చిన్నగా స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకుని ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, ఎంత పల్చగా ఒత్తుకోవాలంటే పిండిని అంత పల్చగా ఉండాలి. అప్పుడే మనకి ఇవి చక్కగా క్రిస్పీగా వస్తాయండి. కొద్దిగా మీరు మందంగా ఒత్తుకున్నా కూడా అవి పూరీలాగా పొంగిపోతాయి, అలాగే తర్వాత మెత్తబడిపోతాయి, కానీ మనకి క్రిస్పీగా అనేది ఉండదు. కాబట్టి చాలా పల్చగా ఒత్తుకోవాలండి. ఒక్క కప్పు గోధుమ పిండికి అయితే చాలా ఎక్కువే వస్తాయండి ఇవి, చాలా రోజులు తినచ్చు వీటిని. కాబట్టి ఒకటేసారి ఎక్కువ క్వాంటిటీలో చేసి స్టోర్ చేయకుండా పిల్లలకి అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండేలాగా ఒక్క కప్పు గోధుమ పిండితో చేసుకుంటే సరిపోతుందండి, చాలా రోజులు తినచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన పిండి మొత్తం కూడా ఇలాగే ఒత్తుకుని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ప్లేట్ నిండా వచ్చాయండి ఒక్క కప్పు గోధుమ పిండికి. వీటిని వేయించుకోవడం కోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్లోనే బాగా కాగాలండి. మనకి హై ఫ్లేమ్లో అయితే అసలు పెట్టద్దు, మీడియం హీట్లోనే బాగా కాగిన తర్వాత ఇలా ఒక్కటి వేసి చూడండి, వేయగానే మనకి ఇలా పైకి తేలుకుని వచ్చేసేయాలి. అలా అయితేనే మనకి ఆయిల్ చక్కగా కాగినట్టు, అలాగే వేసినట్టుగానే ఇలా పైకి తేలిపోతాయండి వాటంతట అవే. ఆయిల్ని మాత్రం తొందరగా వేగిపోవాలి కదా అని అస్సలు హై ఫ్లేమ్లో పెట్టద్దు, ఎందుకంటే ఇవి చాలా చిన్న చిన్న చిప్స్ కదండి. హై ఫ్లేమ్లో పెడితే వెయ్యగానే వెంటనే కలర్ చేంజ్ అయిపోతాయి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇవి కొద్దిగా మనకి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉంటేనే మనకి మంచి చీజ్ స్మెల్ బాగా వస్తుందండి, చాలా బాగుంటాయి కూడా. తినేటప్పుడు కూడా చీజ్ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది, పిల్లలకు కూడా చాలా ఇష్టపడతారు. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసేయాలండి, ఎందుకంటే బయటికి తీసిన తర్వాత ఇంకొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతాయి కదా. మరి బాగా ఎక్కువగా కూడా ఫ్రై చేయొద్దు. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసేసుకుని వెంటనే తీసుకోవాలి వీటిని. ఇలాగే మిగిలిన చిప్స్ అన్నిటిని కూడా వేసుకోవాలి.
పిల్లలు చక్కగా school నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలాంటివి వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళకి బాక్స్లో పెట్టి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇలా అన్నిటినీ వేయించుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. చూడండి ఎన్ని అయినాయో. ఒక్క కప్పు గోధుమ పిండికి చాలానే అవుతాయండి. ఇవి మనకి తినేటప్పుడు కూడా కంప్లీట్గా చీజ్ ఫ్లేవరే తెలుస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలాగే డైరెక్ట్గా తినచ్చు, లేదు అంటే పైన పిల్లలకి నచ్చినట్టుగా సాల్ట్ కానీ కొద్దిగా చాట్ మసాలా, ఉప్పు, కారం ఇలాంటివి కొద్దిగా లైట్గా స్ప్రింకిల్ చేసి ఇచ్చినా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకుని చాట్ లాగా కూడా చేసుకోవచ్చండి పెద్దవాళ్ళు అయితే కనుక. తప్పకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇవాళ నేను ఒక మంచి హెల్దీ చిక్కీ చూపిస్తున్నానండి. అదే maramarala chikki. ఎప్పుడు చేసే murmurala chikki కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఇందులో కొన్ని నట్స్ వేసి ఇలా హెల్దీగా murmurala chikki తయారు చేసి పెట్టండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా తినచ్చండి, చాలా బాగుంటాయి. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులోకి 3 కప్పుల దాకా మరమరాలు తీసుకోవాలండి. ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ కొలత ప్రకారంగా తీసుకుంటే మనకి ఎవరు చేసినా కూడా చక్క పర్ఫెక్ట్గా వస్తుందండి. తినేటప్పుడు కూడా పంటికి అంటుకుంటూ సాగకుండా చక్క కరకరలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇలా కనుక మెజర్మెంట్స్తో ప్రకారంగా ఫాలో అయితే ఇక్కడ నేనైతే 3 కప్పుల దాకా మరమరాలు తీసుకున్నాను. మరమరాలు చిక్కీ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా ముందుగా ఇలా వేయించుకుని తీసుకుంటే చక్క క్రిస్పీగా బాగా వస్తాయండి. తర్వాత ఇక్కడ నేను ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఇలా తురుముకున్న బాదం పప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, 1 టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పును కూడా ఇలా తురుముకుని తీసుకోవాలి. అలాగే flax seeds, chia seeds, pumpkin seeds, sunflower seeds ఇలా సీడ్స్ అన్నిటినీ కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున వేసుకుని వీటిని కూడా అందులో వేసేసి ఒక 2 నిమిషాల పాటు ఇవన్నీ కూడా బాగా క్రిస్పీగా వేగే వరకు వేయించుకోవాలండి. ఇవన్నీ వేసి ట్రై చేయండి, చిక్కీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసేదానికన్నా కూడా కొద్దిగా ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుందండి. ఇవి ఒక్క 2 నిమిషాలు వేగిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని చల్లారపెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోనే పాకం కోసం 1 కప్పు దాకా బెల్లం తీసుకున్నాను. ఇక్కడ నేను 3 కప్పుల మరమరాలకి 1 కప్పు బెల్లం తీసుకుంటే మనకి స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ తక్కువ అవ్వదు. అలాగే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా మాత్రమే వాటర్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదండి. 2 టేబుల్ స్పూన్ల దాకా వాటర్ వేసుకుని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని బెల్లం మొత్తాన్ని కూడా కరిగించుకోవాలి. ఈ కొలత ప్రకారం ఫాలో అవ్వండి, బాగా స్వీట్ ఎక్కువగా ఓవర్గా తినే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇంకా మరీ ఎక్కువగా అయితే యాడ్ చేయొద్దు బెల్లము. ఇలా మనకి కొద్దిగా పాకం రావటం స్టార్ట్ అయిపోయింది కదా, మధ్య మధ్యలో ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. మనం తీసుకునే బెల్లం కూడా ఇలా ముదురు రంగులో ఉండేదైతే మనకి టేస్ట్ కానీ కలర్ కానీ చాలా బాగుంటాయండి. ఇక్కడ నేనైతే ఒక్కసారి చెక్ చేస్తున్నాను పాకం వచ్చిందా లేదా అని. చూడండి, మీకు ఇలా వేసినప్పుడు ఇందులో బాల్ లాగా వస్తుంది, చేతికి ఎక్కడ అంటుకోకుండానే చక్క బాల్ లాగా వస్తుంది. కానీ మనకి సాగుతూ ఉంటుందండి, గట్టిగా ఉండదు. ఇలా సాగుతూ ఉండేవైతే గనక మనకి చిక్కీలకి ఎప్పుడైనా కూడా పాకం అనేది కరెక్ట్గా లేనట్టేనండి. ఎందుకంటే ఇలా సాగుతూ ఉంటే కనుక మనం చిక్కీలు కూడా పంటికి అంటుకుంటూ సాగుతూ అలా వస్తాయి, అంత క్రిస్పీగా ఉండవు, మెత్తగా అయిపోతాయి. కాబట్టి ఇక్కడ పాకం రాలేదు కాబట్టి ఇంకొక 2 నిమిషాల పాటు మళ్ళీ కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ చెక్ చేస్తున్నాను చూడండి. ఇలా పాకం వేసినప్పుడు ఉండగట్టిన తర్వాత ఉండ కూడా మనం ఇలా బౌల్లో వేసినప్పుడు గట్టిగా సౌండ్ రావాలండి. ఇలా సౌండ్ వస్తే కనుక మనకి చిక్కీలు ఎవరు చేసినా కూడా చక్క పర్ఫెక్ట్గా వస్తుంది. పాకం ఇలా కరెక్ట్గా వచ్చిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా అంటే వంట సోడా వేసుకుంటున్నానండి. వంట సోడా వేయటం వల్ల మనకి చిక్కీలు అనేవి ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీగా అవుతాయి. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి వేస్తే చిక్కీలు అనేవి చక్కగా షైనీగా బాగుంటాయి. చూసారు కదా, వంట సోడా వేసిన తర్వాత ఎలా ఫోమీగా అయిపోయిందో, ఇలా నురగ నురగలాగా వస్తుంది కదా. ఇలా వస్తే ఏంటంటే మనకి మరమరాలు అవి వేసినప్పుడు మొత్తం అంతా కూడా పాకం బాగా పట్టుకుంటుంది. అలాగే క్రిస్పీగా కూడా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న మరమరాలన్నిటినీ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే గట్టిపడిపోతూ ఉంటుంది కదా, కాబట్టి కొద్దిగా ఫాస్ట్గానే కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపే ముందుగా మీరు ప్లేట్కి నెయ్యిని రాసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ మనం కలుపుకున్న వెంటనే ప్లేట్లోకి తీసేసుకోవాలి కదా, అందుకని మీరు ఉండ చుట్టుకోవాలి అనుకుంటే కనుక ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఉండ చుట్టుకోవచ్చు. నేనైతే దానికన్నా కూడా మనకి ఇలా చిక్కీలాగా తింటేనే బెటర్ అండి, ఎందుకంటే చేతులు కూడా కాలకుండా ఉంటాయి కదా. ఇక్కడ మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత వెంటనే ఇక్కడ నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఫస్ట్ టైం ఇలా చిక్కీలు ఎప్పుడైనా ట్రై చేసే వాళ్ళైతే కనుక ఇలా ప్లేట్లోకి తీసుకుని పీసెస్ లాగా కట్ చేసుకుంటేనే ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే వేడి మీద ఉండ చుట్టాలంటే కూడా చాలామందికి కష్టం కదా, కాబట్టి చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇదైతే. ఇలా ప్లేట్లోకి తీసేసుకుంటే మనకి చక్క చల్లారిన తర్వాత కట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి మొత్తం ఇలా తీసుకున్న తర్వాత స్పాచులాతో ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. స్పాచులా అయితేనే మీకు ఎక్కడ పాకం కానీ ఆ మరమరాలన్నీ అంటుకోకుండా ఉంటాయండి. అలాగే దానికి నెయ్యి కానీ ఏం అప్లై చేయాల్సిన పని లేదు. ఇలా అంటే మనకి చక్కగా ఎక్కడ అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది. మీరు కావాలంటే గ్లాస్తో కానీ గిన్నెతో అయినా కూడా దీన్ని స్ప్రెడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గిన్నెతో కూడా చూపిస్తున్నాను చూడండి. గిన్నెకి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మొత్తం అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నామంటే మీకు ఎక్కడ అప్ అండ్ డౌన్స్ అనేవి అంటే ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అలా లేకుండా ఈవెన్గా ఉంటుంది మొత్తం అంతా కూడా. చల్లారిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఏం చేశానంటే ఇది కొద్దిగా వేడి చల్లారక ముందే మనం ఘాట్లు పెట్టుకోవాలండి. అప్పుడు మనకి చల్లారిన తర్వాత చక్క ముక్కలుగా వచ్చేస్తాయి. నేనైతే మర్చిపోయాను ఘాట్లు పెట్టుకోవడం. బాగా చల్లారిన తర్వాత పెట్టుకున్నా కూడా మనకి అంటే కట్ చేసుకోవడం కొద్దిగా కష్టమవుతుంది. కాబట్టి మీరు ప్లేట్లోకి మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత మీరు వెంటనే ఘాట్లు పెట్టేసుకుంటే మీకు చల్లారిన తర్వాత ఈజీగా పీసెస్ అనేవి వచ్చేస్తాయండి. మనకి ఇది బాగా చల్లారిన తర్వాత కట్ చేయాలంటే కష్టమవుతుంది. ఇక్కడ నేనైతే నార్మల్గానే ఇలా తుంచుకుని వేసేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత క్రిస్పీగా విరిగిపోతున్నాయో. పిల్లలకి స్నాక్ బాక్స్లో చక్కగా ఇలా పెట్టివ్వండి, లేదంటే పెద్దవాళ్ళు మనమైనా సరే తినటానికి చాలా బాగుంటాయండి. మధ్యలో ఆ సీడ్స్ అన్నీ కూడా ఉంటాయి కదా, ఎక్స్ట్రా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.